శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అరుణాయ నమః, అచలాయ నమః, రమణాయ నమః, రామకృష్ణాయ నమః, శ్రీదత్త గురుభ్యో నమః. మనం నారాయణీయంలోని 63వ దశకం గోవర్ధనగిరిని ఉద్ధరించుట. దీనికి ముందు మనం కృష్ణ శతకంలోని ఒక శ్లోకం. ఘనులగుధేనుక ముష్టిక ధనుజుల చెండాడి తౌర తగభుజ శక్తిన్ అనఘాత్మరేవతీపతి అనగన్ బలరామమూర్తి వైతివి కృష్ణ. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. గోవర్ధనగిరిని ఉద్ధరించుట. దీనికి శ్లోకాలు మనం అర్థం కూడా చెప్పుకుందాం. తదుశ్రీరే కిల తక్షణమక్షత తనిత జృంభిత కంపిత దిక్తట సుషమయా భవద్దంగతులాంగత వ్రజపదో పరివారిధరా స్వయా. అంటే స్వామి, ఆ సమయంలో నందవ్రజ భూమిపైన ఇంద్రుడు పంపించిన దారుణ మేఘాలు దట్టంగా అలుముకున్నాయి. మరి ఇంద్రుడి కోపం వచ్చిందని కిందసారి చెప్పుకున్నాం కదా. నీ శరీరకాంతితో ప్రకాశిస్తున్న ఆ భీకర మేఘాలు 10 దిక్కుల్ని కదిలించేలా నిరంతరం ఉరుములతో గర్జించసాగాయి. విపులకరమిశ్రై స్తోయధారా నిపాతై దిశి దిశి పశుపానాం మండలే దండ్యమానే కుపిత హరికృతాన పాహి పాహీతి తేషాం వచనమజిత శృణ్వన్ మా బిభీతేత్యభాణి. బిభీతేత్య అంటే భయం వేసింది కదా. ఇంద్రుడు పంపించిన మేఘాలు పెద్ద పెద్ద వడగండ్ల వానని కురిపించటం ప్రారంభించాయి. వాటి ధాటికి తట్టుకోలేక పశువులు గోపాలరు అటూ ఇటూ పరిగెత్తసాగారు. వారంతా ముక్తకంఠంతో ఇంద్రయాగం చేయనందుకు ఇంద్రుడు మా మీద కోపంతో వడగళ్ల వాన కురిపిస్తున్నాడు, మమ్ము రక్షించు అని నిన్ను వేడుకున్నారు. వారి ఆక్రందనలు విని మీకేమీ భయం లేదని వారికి నచ్చచెప్పావు. కుల ఇహ ఖలు గోత్రో దైవతం గోత్రశత్రో విహతిమిహ సరుంధ్యాత్ కో ను వః సంశయోస్మిన్ ఇతి సహసితవాదీ దేవగోవర్ధనాద్రిం త్వరితముదము మూలో మూలతో బాలదోర్భ్యాం. ఈ గోవర్ధనగిరి మన గోకులవాసులందరికీ దైవం లాంటిది. పర్వతాలకి శత్రువైన ఇంద్రుడు మన మీద చేసే దురాఘాతం నుంచి ఈ గోవర్ధనగిరి మనల్ని తప్పగా రక్షిస్తుంది. ఇందుకు ఎవరూ ఎలాంటి సందేహాలు పడనక్కర్లేదని నవ్వుతూ వారితో పలికి ఒక్కసారిగా నీ చిన్ని చేతులతో గోవర్ధనగిరిని సమూలంగా కదిలించావు.
తదను గిరివరస్య ప్రోధృతస్యాస్య తావత్ సికతిల మృదుదేశే దూరతో వారితాపే పరికర పరిమిశ్రాన్ ధేనుగోపానదస్తాత్ ఉపనిదదదత్త హస్తపద్మేన శైలం. ఆ విధంగా కదిలించిన పర్వతాన్ని నీ చిన్ని చేతులతో ఒక్కసారిగా పైకెత్తి పట్టుకున్నావు. వెంటనే నీవు నీ పరివారాన్ని గోవులతో సహా పర్వతం కింద ఉన్న ఇసుక తిన్నెల దగ్గరికి రమ్మని పిలిచావు. వారంతా అక్కడికి చేరిపోయారు. దానితో పర్వతం మీద పడిన నీరు దూరంగా చెదిరిపోయింది. స్వామి, అలా నీవు గోవులను గోపాలులను వడగళ్లవాన నుండి కాపాడావు. భవతి విధృత శైలే బాలికాభిర్వయస్యై అపి విహిత విలాసం కేళిలాపాదిలోలే సవిధమిళితధేను ఏకహస్తేన కండు యతి సతి పశుపాలా స్తోషమైషంత సర్వే. స్వామి, నీవు ఒక చేత్తో గోవర్ధనగిరిని ఎత్తే పర్వతం కింద చేరిన స్నేహితులతో గోపకన్యలతో విలాసంగా నవ్వుతూ మాట్లాడుతున్నావు. అలాగే నీకు సమీపంలో నిలబడ్డ ఆవుల్ని మరొక చేత్తో దువ్వుతూ వాటిని కూడా ఆనందాన్ని చేకూరుస్తున్నావు. ఈ మనోహర దృశ్యాన్ని చూసి గోపాలురంతా ఎంతో సంతోషించారు. అతి మహాన్ గిరిరేషతు వామకే కరసరోరుహితంధరతే చిరం కిమిదమద్భుతమద్రిబలం ఇతి త్వదవలోకి విరాకధి గోపకై. ఈ గోవర్ధన పర్వతం ఎంతో పెద్దది. మన చిన్ని కృష్ణుడు ఈ పర్వతాన్ని అవలీలగా ఎత్తి పట్టుకున్నాడు. ఇదెంతో ఆశ్చర్యంగా అద్భుతంగా ఉంది. చూస్తుంటే ఇదంతా గోవర్ధనగిరి చేస్తున్న మహిమ కాబోలు అని నిన్ను చూస్తూ నందుడు తదితర గోపకుల పెద్దలు ఆశ్చర్యంగా మాట్లాడుకుంటున్నారు. అంటే ఇది కృష్ణుడు చేసేది కాదు, ఇంత గోవర్ధన పర్వత మహిమే అని వాళ్ళు అనుకుంటున్నారు. అహహధాఢ్య సముష్యవటోర్గిరిం వ్యదిత బాహురసావరోపయేత్ ఇతి హరిస్వయి బద్ధ విగర్హణో దివస దివస సప్తకముగ్రమవర్షయత్. ఆహా, ఏమిటి ఈ చిన్న బాలుడి దుస్సాహసం? అంటే దుస్సాహసం కదా. గోవర్ధనగిరిని ఎత్తుతాడా? ఎంతసేపులే, చేతులు నొప్పి పుట్టగానే చటుక్కున పర్వతాన్ని దించేస్తాడు అని నీ మీద నిర్లక్ష్య భావాన్ని నింపుకున్న ఇంద్రుడు 7 పగళ్ళు 7 రాత్రుళ్ళు ఎడతెగకుండా వర్షాన్ని మీపై కురిపించాడు. అచలతి త్వయి దేవ పదాత్పదం గలిత సర్వజలే చ ఘనోత్కరే అపహృతే మరుతా మరుతాం పతి స్వదభిసంకితధీ సముపాద్రవత్.
స్వామి, ఇంద్రుడు 7 రోజులు ఏకధాటిగా వర్షం కురిపించినప్పటికీ నీవు ఏమాత్రం చలించకుండా ఆ గోవర్ధనగిరిని అలాగే ఎత్తి పట్టుకున్నావు. ఇంద్రుడు పంపిన మేఘాలు కురిసి కురిసి తమలో నీళ్లు అయిపోగా అవి దూదిపుంజల్లాగా తేలిపోయాయి. ఇలా జరగటాన్ని గమనించిన ఇంద్రుడు నీ శక్తి సామర్థ్యాన్ని గుర్తించి ఎంతో భయపడ్డాడు. సమము పేయుషి వర్షభరే తథా పశుపధేనుకులే చ వినిర్గతే భువి విభో సముపాహిత భూధర ప్రముదితై పశుపై పరిరేభిషే. వారం రోజుల పాటు కురిసిన వాన ఒక్కసారిగా వెలిసిపోయింది. అప్పుడు గోవులు, గోపకాంతలు, గోపాలురు అందరూ పర్వతం కింద నుండి బయటికి రాగానే ఆ గోవర్ధన పర్వతాన్ని నెమ్మదిగా దించి నేల మీద యథాస్థానంలో ఉంచావు. ఇంతటి సాహసాన్ని చేసిన నిన్ను గోపాలురంతా తరలివచ్చి ఆనందంగా కౌగలించుకున్నారు. ధరణిమేవ పురాధృతవానసి క్షితిధరో ధరణి తవ కశ్రమా ఇతి నుతస్త్రిదశైకమలాపతే గురుపురాలయ పాలయ మాం గదాత్. పూర్వం వరాహావతారాన్ని ధరించినప్పుడు భూమినంతా అవలీలగా పైకెత్తిన నీకు ఈ గోవర్ధనగిరిని ఎత్తడం ఒక లెక్కలోనిది కాదని ఈ దివ్య దృశ్యాన్ని ఆకాశం నుంచి చూసిన దేవతలు తమలో తాము అనుకుని నిన్ను భక్తిగా స్తుతించసాగారు. అలా గోకులాన్ని రక్షించిన గురువాయుపురనాథ కమలకాంతుడా, నన్ను కూడా కష్టాల వారి నుండి రక్షించు. కృష్ణార్పణం.